ॐ नमः शिवाय नमो नारायणाय कर्मनिवारण नरदृष्टिनिवारणकालभैरवायै नमो नमः ॐ वज्रणकाय विद्महे तीक्ष्णदग्गुष्ठाय धीमहि तन्नो लक्ष्मीनवनारसिंहस्वामि प्रचोदयात् హరి ఓం మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ భైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ జ్యోతిష్య అభిమానులకు సనాతన ధర్మ సంరక్షకులు అందరికీ కూడా నరసింహస్వామి వారి యొక్క జయంతి శుభాకాంక్షలు పైనను కరుణ కటాక్ష దయ కలిగించాలని కోరుకుంటూ ఆశీర్వచనం ఒకటి ఐదు రెండు వేల ఇరవై ఐదు నుండి పదహైదు ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా జన్మదిన శుభాకాంక్షలు అలాగనే ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం మేషరాశిలో రవి భగవానుడు ఏడాది తర్వాత సంచార స్థితి వృషభ రాశిలో దేవగురు బృహస్పతి చివరార్థ స్థితి కర్కాటక రాశిలో భగవానుడు నీచభంగ రాజయోగ సంచార స్థితి కన్యరాశిలో కేతు సంచార స్థితి మీనరాశిలో చతుర్గ్రహ సంచార స్థితి బుధ భగవానుడు శుక్రభగవానుడు శని భగవానుడు రాహు భగవానుడితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి కన్యరాశి వారికి అష్టమంలో ఏడాది తర్వాత రవి భగవానుడు సంచారం చేయనప్పుడు ఎలాంటి ఇబ్బందులు ఉంటాయి వాటిని నరసింహస్వామి యొక్క జయంతి సందర్భంగా ఎలాంటి విధి పాటించడం వల్ల వాటిని గండాలను ఎలా తప్పించుకోవాలో ఈ వీడియోలో చవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం కన్యా రాశిలో ఏ నక్షత్రాలు వస్తేనేగా ఉత్తరా నక్షత్రంలోని రెండు మూడు నాలుగు పాదాలు నక్షత్రంలోని నాలుగు పాదాలు నక్షత్రంలో ఒకటి రెండు పాదములు కలిపితే కన్యరాశి రాశాధిపతి బుధుడు రాశిలోనే కేతు సంచార స్థితి ఉండడం వలన అంతా నాకు తెలుసు అని చాలా మీకు ఉంటుంది వాటిని విడనాడి ప్రతి విషయాన్ని కూడా తెలుసుకునే ప్రయత్నం చేయండి పెద్దవారు అయ్యచ్చు ప్రతి ఒక్క వ్యక్తులకు తెలియని శక్తి ఉంటుంది ఎతడి వ్యక్తులు ఏదైనా చెప్తూ ఉంటే వినే ప్రయత్నం చేయండి మంచి అయితే స్వీకరించడాయితే వదిలే వదిలేసేయండి ఈ ఒక్కటి చేయలేదా మీకు తొంభై ఎనిమిది సద్గుణాలు ఉన్న ఈ ఒక్కటి కారణం వలన ఆపద అసకష్టాలు మీకు మీరు తెచ్చి మీ తలపైన పెట్టుకునే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది తస్మాత్ జాగ్రత్త అలాగా సప్తమ స్థానంలో చతుగ్రహ సంచార స్థితి ప్రేమికులు భార్యాభర్తలు నూతన కార్యక్రమాలు కొంతకాలం వాయిదా వేసుకోవడం ఉత్తమోత్తమం అష్టమంలో రవి సంచార స్థితి ఉండడం వల్ల దూర వాయు జల ప్రయాణాలు చేసేటప్పుడు ఎన్నో జాగ్రత్తలు అవసరం అప్పులు ఇవ్వద్దు అప్పులు తెచ్చుకోవద్దు ప్రభుత్వ అధికారులతో ఇంట్లో వాళ్ళతో సహమిత్రులతో గొడవలకు ఇది సరైన సమయం కాదు వీలైనంత వరకు సర్దుకపోయే ప్రయత్నం చేయండి అనారోగ్యానికి దూరంగా ఉండండి వేలకు నిద్ర వేలకు తిండి వేలకు సంపూర్ణమైనటువంటి ప్రశాంతతను సంపాదించగలిగినట్లయితే ఇదే కోటి వరాల మూట లేకపోతే మోకాల నొప్పులు అరికాలలో పంచాయతీలు దీర్ఘకాలికమైన వ్యాధులు వచ్చే పరిస్థితి ఉంటుంది ఇలాంటి కాల సమయంలో నరసింహస్వామి వారికి ఆకుపచ్చ కలిగినట్టు వస్త్రాలను దానం చేయడం అంటే కళ్యాణములు ఏర్పాటు చేయడం అలాగ మనం కింద చెప్పుకోవే విధంగా ఆ పాలల్లో నవధాన్యాలను వేసి వాటిని బ్రాహ్మణుడికి దాని ఇవ్వడం కానీ గోమాతకు ఏర్పాటు చేయడం వలన రవి యొక్క దోషం తొలగి అనారోగ్యాలు తొలగి దీర్ఘకాలిక వ్యాధులు తగ్గిపోతాయని చెప్పి గమనించాలి ఆహార ఉత్పత్తులు క్యాటరింగ్ బిజినెస్ నీటి వ్యాపారస్తులు స్వయం వృత్తులు రియల్ ఎస్టేట్ రంగంలో ఉండబడిన వారు అలాగనే ప్రతి కార్యక్రమంలో విజయం కన్యరాశి వారు సొంతం అవ్వాలంటే ఈ చిన్న విధాన్ని పాటించి తీరాలి ఒకటో తారీఖు ఐదో నెల పదహైదవ తారీఖు లోపల ఎలాంటి మనము విజయాలు సాధించాలో ఈ వీడియోలో సవివ్రంగా సంపూర్ణంగా చెందుకున్నాం శాస్త్రంలో మనకి ఏమని చెప్పారయ్యా అంటే కావయ్య అన్నారు వైశాఖ మాసం అనగానే పండగలు పర్వదినాలు యజ్ఞాలు యాగాలు గృహప్రవేశాలు దేవత కళ్యాణ మహోత్సవ కార్యక్రమాలు దేవతల యొక్క జయంతిని చాలా మనం అద్భుతంగా చేసుకుంటూ ఉంటాం అలాగనే మనకు వైశాఖ మాసలో శుద్ధ పూర్ణిమకు ఒకరోజు ముందుగా శ్రీ వారి యొక్క జయంతి కనుక మనం అందరము కూడా వారిని తులసిమాలలతో స్వామివారిని అలంకరించుకుందాం స్వామివారికి ఆశీస్సులు పొందుదాం స్వామివారి యొక్క జయంతి మహోత్సవ కార్యక్రమంలో పాల్గొందాం అలాగనే మనకు లక్ష్మీదేవి యొక్క కృపకటాక్షం ఉంటేనే భూమండలం మీద మనిషి యొక్క జీవన గమనం ఉంటుంది అంటే భక్తి అనేటువంటిది ఎప్పుడైతే మనము తత్వంలో ఉంటామో ఆధ్యాత్మిక కార్యక్రమంలో ఉంటామో భక్తి సేవలో ఉండబడిన వారందరికీ కూడా భగవంతుడు గొడుగుపడుతూ ఉంటాడు అరాచకంలో ఉండబడిన వ్యక్తులకు పిడుగును వేస్తూ ఉంటాడు కనుక అందరికీ కూడా స్వామివారి ఆశీస్సులు నిండు పుష్కలంగా ఉండగలగాలి అన్నట్లయితే అంటే మనకు శుద్ధ పంచమి నుండి బహుళ ఏకాదశి వరకు అంటే బహుళ పంచమి వరకు చంద్రుడు బాగా కనపడుతూ ఉంటాడు కొందరికి పరిస్థితి అనుకూలంగా లేని వారందరికీ కూడా ఓ చిన్న వెసులుబాటు కార్యక్రమం ఏమిటయ్యి అనగా రాత్రిపూట చీకటి పడ్డాక చంద్రభగవానుడు వచ్చిన తర్వాత ఒక విడలపాడే పాత్రలో ఒక గ్లాసు పచ్చిపాలు ఆవు పాలు కానీ ఏ పాలైనా కూడా పాలు అయితే మరి శ్రేయోదాయకం ఒక గ్లాసు పచ్చిపాలు తెల్ల నువ్వులు అటుకులు నెయ్యి చక్కెర వీలైతే ముత్యము వేసి చంద్రభగవాను ఆ పాలల్లో దర్శించి ఒక ఎనిమిది సార్లు కానీ ఒక ఇరవై ఏడు సార్లు కానీ ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమ శ్రీ నరసింహస్వామినే నమో నమ అనే మంత్రాన్ని స్మరించి మన మనసులో ఏదైతే కోరిక ఉందో కోరుకొని ఆ పాలను తీర్థంగా స్వీకరించగలిగితే ఎందుకనగా దేవతలు రాక్షసులు క్షీరసాగర మదనం చేసిన తర్వాత అందులో లక్ష్మీదేవి చంద్రభగవానుడు ఐరావతము కల్పతరువు అమృతం వచ్చిందని మనకు భేదాలు చెప్తూ ఉన్నాయి అలాంటి అమృతాన్ని ఏర్పాటు చేసుకొని చంద్రభగవాన్ని దర్శించి అలా తీర్థం తీసుకోవడం వలన సంవత్సరాంతము మనకు అద్భుతమైనటువంటి లక్ష్మీ కటాక్షము మనశ్శాంతి ఆయువృద్ధి కలుగుతుందని చెప్పి కూడా గమనించాలి అదే కాకుండా ఇంకనో మనము అద్భుతమైనటువంటి విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర అంటారు కంచు మోగినట్టు కనకంబు మోగదు గధరాసుమతి అని చెప్తూ ఉంటారు అలాగా ఇలా మనం శబ్దం చేయగానే ఓంకార శబ్దం రావడం ప్రారంభించడం ఇలా ఓంకార శబ్దాన్ని సృష్టించడం వలన మనిషి శరీరంలో ఉండబడినటువంటి ఏడు చక్రాలు వికసించి ఇంట్లో దరిద్ర దరిద్రదేవితో బయటికి వెళ్ళిపోయి లక్ష్మీదేవి యొక్క కటాక్షం కలిగి ఇల్లంతా సిరులతో కళకళలాడుతూ ఉంటుంది కనుక మనమందరము కూడా ఈ అక్షయపాత్ర ఇంట్లో ఉంచుకుందాం కావాలి వారు కిందని మనం సంప్రదించినట్లయితే అక్షయ పాత్రతో పాటి ఒక కాలభైరవ హోమము ఒక ఇరవై రకాల వస్తువులతో పదహారు రకాల కూరగాయలతో శాకాంబరి దిష్టి దిగించి మీకు పంపించడం జరుగుతుంది కనుక స్వామివారి ఆశీజులు పొందుతాం అద్భుతమైన అష్ట కష్టాలకు స్వస్తి పలుకుతాం అలాగనే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం మీరు వ్రాసి వాట్సాప్లో పంపించగలిగినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని సవివరంగా సంపూర్ణంగా వ్రాసి పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కాలం ఎలా ఉండబోతున్నాయో సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంది అలాగనే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదట ఎక్స్ట్రా అనుసరిస్తూ రాశిని తెలియజేస్తూ రాశి యొక్క పరిస్థితిని తెలియజేస్తూ రమణ శాస్త్రం ద్వారా కాళభైరవ ఉపాసన చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది కనుక ఆసక్తిగలవారు ఈ కింది నెమ్మరు సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు చాలామంది భార్యాభర్తలు తరచుగా గొడవ పడుతూ ఉంటారు ఎందుకు గొడవ పడుతున్నారో ఒకసారి వారకే తెలియని పరిస్థితి ఉంటుంది జాతకంలో స్వల్పమైనటువంటి ఇబ్బందులు గ్రహ దోషాలు అలాంటప్పుడు వారిద్దరూ పాలు నీళ్ళలాగా కలిసేటువంటి సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతుంటుంది మీకు కలిగినటువంటి సంతానానికి ఆధ్యాత్మికమైనటువంటి నామాలు ఎలా పేరు పెట్టుకోవాలో తెలియజేయడం జరుగుతుంది అందరి పైనను శ్రీ కాళాబైన స్వామి యొక్క ఆశీస్ ఉండాలని కోరుకుందాం మనకు మన యొక్క కళాబైన స్వామి యొక్క దేవాలయంలో నాలుగు మంగళవారాలు నాలుగు శనివారాలు శుద్ధాష్టమి పూర్ణిమ బహుళాష్టమి సందర్భంగా కాళాబైన హోమ కార్యక్రమాలు జరుగుతూ ఉంటుంటాయి కనుక మీరు జాతకం చెప్పించుకున్న వారందరికీ కూడా కాళాబైన స్వామి యొక్క అర్చన హోమ కార్యక్రమాలను చేయించడం జరుగుతుంది కనుక మనం అందరం కూడా స్వామిని స్మరిద్దాం ధ్యానిద్దాం అష్ట కష్టాలకు స్వస్తి పలుకుతాం అష్టైశ్వర్య స్వాగతం పలుకుతాం అందరికీ శుభం జయం లాభం కలగరం కోరుకుంటూ ఆశీర్వచనం శతమానం భావతి శతాయు పురుష సతేంద్రియ ఆయుషేవేంద్రియే ప్రతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం సర్వే జనా సుఖినోతు లోకా సమస్త సుఖినో సర్వం శ్రీ నరసింహస్వామి దేవతర్పణమస్తు అరీ ఓ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఆధ్యాత్మిక భక్తి సమాచారాన్ని భగవద్బంధులకు మిత్రులకు చెరవేయండి శ్రీ నరసింహస్వామి ఆశిస్సులు పొందండి